హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అయితే ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది కదా. సో అదేవిధంగా ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీల కోసం ప్రజాపాలన ఫామ్ అయితే మనం ఫిల్ చేసాము. సో ఆ ప్రజాపాలన ఫామ్ కోసం మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ అనేవి, సో ఆ ఫామ్ అప్డేట్ అనేది తెలుసుకోవడానికి సో రేవంత్ రెడ్డి గారు అయితే ఒక వెబ్సైట్ని లాంచ్ చేయడం అయితే జరిగింది. సో ఆ వెబ్సైట్ డీటెయిల్స్ అన్ని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. సో మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఆ ఐదు గ్యారెంటీల కోసం అయితే లాంచ్ చేసిన వెబ్సైట్ ఏంటి అని అంటే prajapalana dot Telangana dot gov dot in అనమాట. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మనమైతే మన డీటెయిల్స్ నమోదు చేసినట్టయితే సో మనకి ఫామ్ స్టేటస్ అనేది తెలుస్తుంది అనమాట. సో మనం ఎవరి నేమ్ మీద అయితే ఈ ఫామ్ ఇచ్చామో, సో నెక్స్ట్ రిజిస్ట్రేషన్ చేసిన నెంబర్ ఇంకా మొబైల్ నెంబర్ అయితే రెండు ఉంటాయి కదా. సో అప్లికేషన్ నెంబర్ ఇంకా మొబైల్ నెంబర్ ఉంటుంది కదా. సో ఆ మూడు అనేవి కంపల్సరీ మనకైతే తెలిసి ఉండాలి. సో ఆ మూడు తెలిసినప్పుడే మనమైతే సో ఈ ఈ ఫామ్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. అంటే మన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయినా కూడా సో దాంట్లో రిజెక్ట్ అయింది అన్న డీటెయిల్స్ అయితే చూపిస్తుంది అనమాట. సో రిజెక్ట్ ఎందుకు అయిందన్న డీటెయిల్స్ కూడా మనకైతే అక్కడ కనిపిస్తాయి. సో ఇలాంటి వివరాలన్నీ కనుక్కోవాలని so prajapalana dot Telangana dot gov dot ఇన్లో అయితే సో ఈ అప్లికేషన్ స్టేటస్ అయితే మనకు తెలుస్తుంది అనమాట. సో ఎవరైతే ప్రజాపాలన ఫామ్ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలి అని అనుకుంటే వాళ్ళైతే prajapalana dot Telangana dot so gov dot ఇన్లోకి వెళ్ళి సో అక్కడైతే మనకి ఫస్ట్ ఓపెన్ చేయగానే మనకైతే పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది. దాంట్లో అయితే యూజర్ నేమ్, సో మీరు ఇంటి పెద్ద ఎవరి నేమ్ అయితే రాశారో వాళ్ళ నేమ్ అయితే దాంట్లో మెన్షన్ చేయాలి. అలాగే మీకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే ఇచ్చారు కదా, సో అప్లికేషన్ నెంబర్ కూడా దాంట్లో మెన్షన్ చేయాలి. సో మెన్షన్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుందన్నమాట. సో ఓటీపీ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. సో అంటే ఆ స్టేటస్ అనేది ఎలా ఉంది అంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే రిజెక్ట్ అయింది, ఈ కారణాల వల్ల రిజెక్ట్ అయింది అన్న కూడా తెలుస్తుంది అనమాట. సో రిజెక్ట్ అవ్వకుండా సో ప్రాసెస్లో ఉంటే ప్రాసెస్లో మీ ఫామ్ అనేది రిజెక్ట్ అయితే రిజెక్ట్ అయిందని మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ కూడా వస్తుందన్నమాట. అలా కాకపోయినా మనం ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు మనకు అక్కడ కూడా తెలుస్తుంది. సో ఇదండి వీడియో, మీకైతే కంపల్సరీ నచ్చింది అనుకుంటాం. మనం ప్రజాపాలన ఫామ్ గురించి సో ఏమైందో, మనకు వస్తుందో రాదో, అవన్నీ మనకు వస్తాయో రావో అని కంగారు పడుతూ ఉంటాం కదా. సో ఆ కంగారు పడాల్సిన అవసరం లేకుండా ఈ ప్రజాపాలన వెబ్సైట్లోకి వెళ్తే మనం అంటే మన ఈ అభయహస్తం ఫామ్ యొక్క డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు, స్టేటస్ అయితే కనుక్కోవచ్చు అనమాట.
సో మీకు కనుక్కోవాలి అని అనుకుంటే prajapalana dot Telangana dot gov dot ఇన్లోకి వెళ్ళి మీరైతే సో మీ అప్లికేషన్ స్టేటస్ని అయితే కనుక్కోండి. సో అప్పుడైతే మీకు కొంచెం కుదురుగా ఉంటుంది. ఏంటంటే ఓకే మనకైతే పథకాలు వస్తాయని సో కొంచెం అన్ని అనుకుంటారనమాట. లేదంటే సో ఏమైందో అని కొంచెం కంగారు పడతారు. అలా కంగారు పడాల్సిన అవసరం లేకుండా కంగారు పడాల్సిన అవసరం లేకుండా రేవంత్ రెడ్డి గారు అయితే కొత్తగా ఈ వెబ్సైట్ని లాంచ్ చేశారు కదా, ఇది మనందరికీ చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో ఎవరికైతే కావాలి అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైతే సో మీరైతే ఓపెన్ చేసి చూసుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు prajapalana dot Telangana dot gov dot ఇన్లో so మీకు ఈ అప్లికేషన్ ఫామ్ డీటెయిల్ ఈ అప్లికేషన్ స్టేటస్ అంతా తెలుస్తుందన్నమాట. రిజెక్ట్ అయితే రిజెక్ట్ అయింది, లేదంటే మీకు వస్తే వస్తుంది. ఎప్పటికప్పుడు సో ప్రజలకి తెలియాలన్న ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు అయితే సో ఈ వెబ్సైట్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో మీరు మీ సేవలోకి వెళ్ళి ఈ వెబ్సైట్ని అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.